అందరికీ హాయ్ అండి. ఈరోజు pedana నుంచి machilipatnam వెళ్ళే దారిలో ఎర్రం శెట్టి వారి deepavali hole sale shop అండి. ఇది మెయిన్ రోడ్డు పక్కన అయితే ఉందండి. ఇక్కడికి చాలామంది ఈరోజు దీపావళి కావడంతో చాలామంది కూడా ఇక్కడ దీపాలు దీపావళి సామాన్లు కొనడానికి వచ్చారు.
బాంబులు ఐదు వందల రూపాయల బాగానే వచ్చినాయి. ఐదు వందలు అబ్బో, మరీ తక్కువగా వచ్చినాయిగా. తీసుకున్నారా?
అయితే లోపల షాప్ దగ్గరికి అయితే వచ్చానండి. మొత్తం కూడా హోల్సేల్ షాపు. ఇక్కడ కావాల్సినవి అన్నీ కూడా ఇక్కడే మనం సెలెక్ట్ చేసుకుని ట్రేలో వేసుకుని మనం తీసుకువెళ్తే అక్కడ బిల్ వేసి ఇస్తారండి ముందు.
ఏ తమ్ముడు, ఇదేంటిది?
ఇదిగోనండి, ఇక్కడ రకరకాల మతాబులు కానీ, కాకర పువ్వొత్తులు కానీ, కలర్స్ కానీ, భూచక్రాలు కానీ ఇక్కడ సెవెనప్ రూపంలో ఉన్నాయండి.
ఇవేంటి సెవెన్ అప్పులు లాగా ఉన్నాయి?
ఇవి చిచ్చుబుడ్లు అంట.
చిచ్చుబుడ్లా? ఇది ఎంత పడుతుంది ఒకటి?
ఇదిగోనండి, ఇవి చూడండి.
తొంభై రూపాయలు పడుతుంది. ఇవి కాకర పోతులా? భూచక్రాలు ఇవన్నీ. అవేమో దాని పేరు ఏదో ఉంది, హండ్రెడ్ వాళ్ళ, థౌజండ్ వాళ్ళ, హండ్రెడ్ వాళ్ళ.
మొత్తం కూడా హోల్సేల్ షాప్ అండి ఇది. చాలా బాగా కూడా ఇక్కడ జనాలు అందరూ కూడా వచ్చారు. ఈరోజు దీపావళి కావడంతో మరింతగా ఇక్కడ జనాలు అందరూ కూడా వచ్చి కొంటున్నారండి. ఇక్కడ
ఏమేమి కొన్నావు చీపి ఒకసారి? ఇవేంటివి? లక్ష్మీ అవుట్లు. ఇవి ఇదేంటిది డిఫరెంట్గా ఉంది? ఆ పైకి వెళ్ళిన తర్వాత కలర్స్ కలర్స్ మారుతాయి, అవేనా? అగ్గిపెట్ల. Okay okay.
ఈ దీపావళి షాప్లో అయితే అండి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్న బాంబులు అన్నీ కూడా ఇక్కడికి వచ్చినాయండి. చాలామంది కూడా ఇక్కడ కొనడానికి వచ్చారు. స్పేస్లో చూశారు కదండి, చాలా రకాలు అన్నీ కూడా ఇక్కడ టపాసులు అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మొత్తం కూడా హోల్సేల్ రేట్లోనే ఇక్కడ లభిస్తున్నాయండి మనకి. చూస్తున్నారు కదండి, ఈరోజు దీపావళి కావడంతో ఇక్కడ మా pedana, machilipatnam చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అందరూ కూడా వచ్చి ఇక్కడ దీపాల సామాన్లు అందరూ కూడా కొంటున్నారండి. అలానే ఈ దగ్గర హుస్సేనపాలెం, pedana, తర్వాత పిల్లంగోలిపాలెం, బొరపతిపాలెం, machilipatnam ఈ ఏరియా నుంచి కూడా చాలా గ్రామాల నుంచి కూడా వచ్చి ఇక్కడ దీపావళి సామాన్లు అనేది అందరూ కూడా కొంటున్నారండి. అలానే డిఫరెంట్ కలర్స్ ఉన్న మతాబులు కానీ, రకరకాల చిచ్చుబుడ్లు కానీ, రకరకాల రంగులను విరజిమ్మే కాంతులతో ఉండే టపాసులు అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. అన్నీ కూడా హోల్సేల్ రేట్లోనే ఇక్కడ లభిస్తున్నాయి మనకి.
ఈ షాప్ వచ్చేసి ఈరోజు దీపావళి కావడంతో సాయంత్రం అండి ఆరు గంటల లోపు వరకు ఉండొచ్చండి ఈ షాపు. ఎందుకంటే మ్యాక్సిమం పండగ స్టార్ట్ అయిపోతుంది, సాయంత్రానికి అందరూ కూడా మందు సామాగ్రి కాలుస్తూ ఉంటారు కదా. అలానే చూశారు కదా ఎంతమంది జనాలు అందరూ కూడా వచ్చి ఇక్కడ టపాసులు తొందరగానే కొనుక్కుని వెళ్తున్నారండి. మధ్యాహ్నం ఆగితే ఖాళీ ఉండదు కాబట్టి ఇక్కడైతే ఇక్కడ బిల్లు అంతా కూడా వేస్తారండి. అక్కడ నుంచి మనం స్ట్రేలో వేసుకుని ఇక్కడ బిల్లు సామానం వేస్తారు, ఎంత అయింది అనేది మొత్తం. చెప్పండి, మీ పేరేంటండి?
పోతేపల్లి వీర వెంకట నాగ శ్రీనివాసరావు.
ఇవాళ దీపావళి సందర్భంగా ఏమేమి కొన్నారు మీరు ఒకసారి మాకు చూపిస్తారా? హోల్సేల్ షాపు బందరు వెళ్ళే మెయిన్ రూట్ రూట్లో అండి.
అవును సార్, అవునండి.
ఇక్కడ ఒక ఆయన వచ్చి ఇక్కడ దీపావళి సామాగ్రి కొన్నారు, మనకి ఒకసారి చెప్తారు. ఇవి భూచక్రాలు ఎంతండి ఇవి?
తెలియదండి రేటు, మరి అన్నీ ఇచ్చారండి.
అన్నిటి మీద వేసారా? ఇవన్నీ భూచక్రాలండి. ఇవి వచ్చేసి కాకర పోతులా? ఇంట్లో చిన్నపిల్లలు ఎంతమంది ఉన్నారండి?
ఇద్దరండి.
ఇద్దరు ఉన్నారా? ఇవన్నీ కూడా కాకర పువ్వొత్తులేగా?
అవునండి, బాంబులు, కాకరపోతులు,
కాకర పువ్వొత్తులు. తర్వాత ఇంకేమేమి కొన్నారు? లక్ష్మీ అవుట్స్ ఏమైనా కొన్నారా?
చిచ్చు అవుట్స్, లక్ష్మీ అవుట్స్, చేను తుపాకాయలు, అగ్గి అగ్గిపెట్లు, తాడు బాంబులు అన్నీ కొన్నానండి.
సేమ్ టపాకాయలు, అగ్గిపెట్లు, తాడుబాంబులు ఇవన్నీ కొన్నారు. ఇవి ఇవి అంటే సపరేట్గా రేటు ఎంత పడుతుందండి?
ఏమో సార్, అన్నీ ఫిక్స్ వేసారు
ఫిక్స్డ్ అయితే తక్కువేగా రేట్లు, హోల్సేల్లో తక్కువగా పడింది.
హోల్సేల్.
ఓకే.
Okay sir.
ఈ దీపావళి హోల్సేల్ షాప్ ఉన్నదండి హుసేనపాలెం హర్ష కాలేజీ మధ్యలో ఉందండి. రెండు వందల పదహారు జాతీయ రహదారి పక్కనేనండి, machilipatnam వెళ్ళే రూట్లో ఉందండి. ఈ దీపావళి సామాన్లు సాయంత్రం వరకు కూడా ఇక్కడ అమ్ముతారండి. అలానే ఈ దీపావళి సందర్భంగా ఇంట్లో వాళ్ళందరూ కూడా పిల్లలతోనూ మరియు పెద్దలతోనూ అందరితో కలిసి బాగా జరుపుకోవాలని ఈ దీపావళి పండుగను కోరుచున్నామండి. అలాగే ఈ హోల్సేల్ షాప్లో కూడా చాలామంది వచ్చి ఇక్కడ కొంటున్నారండి. అలానే దీపావళి సామాన్లు కొనుక్కుని పండగని చాలా జాగ్రత్తగా చేసుకోనండి. చాలామంది కూడా ఇక్కడ కాల్చేటప్పుడు పిల్లలు దూరంగా ఉండాలి. అలానే చాలా జాగ్రత్తగా పాటిస్తూ ఈ దీపావళి పండుగని పండుగని అందరూ కూడా చాలా సంతోషంగా జరుపుకోవాలని నేను కోరుచున్నానండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి.